నా జాతి రక్త బంధువులందరికీ, పెనుగొండ భూబాధితులు ఫారెస్ట్ అధికారులు అన్యాయం చేసి భూమిని లాక్కున్న నా మాదిగ జాతి రక్త బంధువులందరికీ ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, మేము ఈ రోజుకు మూడో రోజు రిలే దీక్షలు. మేము ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. మా భూముల్లో మేము మా తాతలు, తండ్రులు, ముత్తాతలు వారి తదనంతరం మేము వ్యవసాయం చేసుకుంటున్న భూములు గుట్టలను చదును చేసి వ్యవసాయానికి అనుకూలంగా లేని భూములను వ్యవసాయానికి అనుకూలంగా మలుచుకొని వ్యవసాయం చేస్తుంటే, సాఫ్ అయినాక అంత భూమి అంతా సాగు సాఫ్ చేసి వ్యవసాయం చేస్తున్న తరుణంలో ఈ యొక్క ఫారెస్ట్ అధికారులు బలవంతంగా లాగుకోవడం, ఆ భూముల్లో మొక్కలు నాటడం చాలా దుర్మార్గమైన చర్య. యావత్ దళిత జాతిని అవమానించినట్లుగా మేము భావిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే ప్రకటించిండు, దళితులకు భూమితోనే ఆత్మగౌరవం పెరుగుతుందని చెప్పి. మరి ఈ ప్రభుత్వాలు దళితులను ఓటు బ్యాంక్గా వాడుకొని మాదిగా మాదిగా ఉపకులాల ప్రజలు, మాలా మాల ఉపకులాల ప్రజల ఓట్లను ఓటు బ్యాంక్గా వాడుకొని అధికారంలోకి వచ్చి, అధికారం వచ్చినాక మాదిగ మాదిగ ఉపకులాల అభివృద్ధిని విస్మరిస్తున్నారు. మేమందరం మా రక్తాన్ని చిందించి, రక్తాన్ని చెమటగా మార్చి, ఆనాడు ఎలాంటి యంత్రాలు లేని సమయంలో ఎద్దులతో వ్యవసాయం, నాగళ్లతో వ్యవసాయం చేసి రక్తాన్ని చెమటగా మార్చి సాగు చేసుకున్న భూమిలో ఫారెస్ట్ అధికారులు చెట్లు నాటడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఖబర్దార్ డిఎఫ్ఓ, ఇప్పటికైనా నీ చర్యలు మానుకొని మేమేదైతే వ్యవసాయం చేస్తున్న భూముల్లో మాకు హక్కులు కల్పించి పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మాదిగలు దాదాపు ముప్పై కుటుంబాల మాదిగలు, ఒక్కొక్క కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. అంటే దాదాపు నూరు కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. మరి మేము మూడు రోజులుగా దీక్షలు చేస్తున్నాం, రిలే దీక్షలు. మరి ఈ ప్రభుత్వానికి కానీ, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కానీ, స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, ఎంపీ డికే అరుణమ్మ గారికి కానీ, ఈ సొంత జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామో